గ్రూప్ పెట్టుకున్నాం సో గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూలో లో ఉన్నది మొత్తం మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు వాళ్ళకి సంబంధించి పావుదొక్క పది శాతం రిజర్వేషన్ ఈరోజు మీకు అందుబాటులోకి వచ్చింది ఇది ఎవరికి వ్యతిరేకం కాదు మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం ఇది ఈ సరిదిద్దే ప్రయత్నం చట్టపరంగా న్యాయపరంగా సుప్రీంకోర్టు నుంచి మొదలు పెడితే వన్ మ్యాన్ కమిషన్ వరకు మీ పట్ల సానుభూతితో ఉండడం ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎట్టి పరిస్థితుల చేయాలన్న ఆలోచన ఉండడం దాన్ని వేగంగా నేనున్న కాబట్టి మీకు అమలు చేసిన ఇవాళ ఇవాళ జిల్లాల ఇవాళ జిల్లాలో మొదటి నుంచే నేను జడ్పీటీసీ కావచ్చు ఎమ్మెల్సీ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు ఇవాళ ముఖ్యమంత్రి కావచ్చు ఏ స్థాయిలో నేను రాజకీయాలలో చిన్నది